వైసీపీ శ్రేయోభిలాషులందరూ ఇలా వైఎస్ జగన్లో స్వల్ప మార్పుల కోసం పంతాలు పట్టుదలలు అనకుండా తండ్రి బాటలు నడిస్తే ఇక తిరుగుండదే. తండ్రి వారసత్వాన్ని అందిపుచ్చుకొని వచ్చారంటారు. ఆయన ఆస్తిపాస్తులను అందిపుచ్చుకున్నారేమో కానీ రాజకీయాల్లో ఆవగించైనా జగన్కు అబ్బలేదన్నది వాస్తవం. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా వ్యవహరించారు. కానీ ఆయన ఏ హోదాలో ఉన్నప్పటికీ ఆయన క్రేజ్ తగ్గలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పక్షం వాళ్ళు సైతం వైఎస్ఆర్ నాయకత్వ పటిమను మెచ్చుకున్నవారే. ఆయన తనపై అనుకోకుండానూ వారసత్వంగా పడిన ఫ్యాక్షన్ ముద్రను రాజకీయంలోకి వచ్చిన తర్వాత ఆయన తొలగించుకోగలిగారు. ఎందుకంటే ఆయన వృత్తిరీత్యా డాక్టర్. ప్రజల నాడి ఆయనకు తెలిసినంత మరెవ్వరికీ తెలియదు. ప్రజలతో మమేకమయ్యే తీరు కూడా ఆయనను చూసి నేర్చుకున్న వారు నేటితరం రాజకీయ నేతలు కూడా ఉన్నారంటే అతిశయోక్తి కాదు. ఒకసారి వైఎస్ఆర్ను ఏ పని మీదనో కలిసిన వ్యక్తి తన జీవితంలో ఆయన వెంట నడవడమే తప్ప పక్క చూపులు చూడడం అనేది జరగని పని. తన దగ్గరకు సన్నిహితులను మాత్రమే కాదు, ఎంత స్థాయిలో ఉన్నవారైనా ఆయన ఆదరించే తీరు ఎప్పటికీ మరవరు. ఇక ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక వేరే చెప్పాల్సిన పని లేదు. ఆర్థిక పరిస్థితి బాగోలేదని ఒకవైపు మొత్తుకుంటున్నా ఆయన జనంలోకి వెళ్లి చలించిపోయి స్పందించిన తీరు అందరికీ తెలిసిందే. అందుకే నాటి ఆర్థిక మంత్రి దివంగత కొనిజేటి రోసయ్య చమత్కారంగా వైఎస్ గురించి ఒక మాట అనేవారు. వైఎస్ జనంలోకి వెళ్తున్నారంటే నాకు గుండెదడ ఆగదని, బీపీ పెరిగిపోతుందని, ఎందుకంటే ఏం వరాలిస్తారో, ఎన్ని నిధులకు టెండర్ పెడతారో అన్న భయంతో రోశయ్య అన్న మాటలివి. ఇక ప్రతిరోజు ప్రజా దర్బార్ పేరిట వైఎస్ సామాన్యులను కలుస్తూ స్వయంగా ఆయన వినతులు స్వీకరించేవారు. కార్యకర్త ఆపదలో ఉన్నారంటే చాలు ఆయన రెస్పాండ్ అయ్యే తీరుపై అనేక కథనాలు సీనియర్ పాత్రికేయులకు తెలియంది కాదు. కానీ జగన్ అలా కాదు. రెండు వేల పదిహేడులో ఓడిపోయిన తర్వాత జనంలోకి వెళ్లారు, పాదయాత్ర చేశారు. అంతవరకు బాగానే ఉంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు? జనానికి దూరమయ్యారు, కేడర్ కోపానికి కారణమయ్యారు. నేతలు బయటపడకున్నా అసహనంతో ఉన్నా దానిని గమనించలేని స్థితిలో ఉన్నారు. తాను బటన్ నొక్కుతున్నానుగా, ఇక తనకు తిరుగులేదు, తన బొమ్మ పార్టీని గెలిపిస్తుందన్న ధీమా ప్రతి అడుగులో కనిపించేది. అంతేకాదు, విపక్షాల నోలు నొక్కడం ఒక తప్పిదమైతే వారిపై కేసులు పెట్టి సానుభూతి తానంట తానే అవతలి వారికి గొంపగుత్తగా అందించారు. ఐదేళ్లు మీడియా ముందుకు రాకుండా మూతి ముడుచుకొని తాడేపల్లి క్యాంపు కార్యాలయానికే పరిమితమైన జగన్ ఇప్పుడు మీడియా సమావేశాలు పెట్టి అన్యాయం జరుగుతుందంటూ ఆక్రోశమో ఆవేదనని వెళ్లగక్కుతున్నా దానిని పెద్దగా పట్టించుకునేవారు ఎవరుంటారు? జనంలోకి వెళ్లి జననేతగా మార్చాల్సిన వయసులో కేవలం కార్యాలయంలో కుర్చీకే పరిమితమై కోటరీ మధ్య బందీ అయి తనను తాను ఓటమిని కొని తెచ్చుకున్నారు. మొన్నటి ఎన్నికల్లో ఓటమి ఎమ్మెల్యేలదే కానే కాదు, మొత్తం జగన్దే. ఎందుకంటే కొద్దో గొప్ప ప్రజల కోసం శ్రమించిన ఎమ్మెల్యేలు సైతం జగన్పై ఉన్న నెగిటివ్ వేవ్లో వాళ్ళంతా కొట్టుకుపోయారంటే ఆ పాపం జగన్కే అంటగట్టాల్సి వస్తుంది. కొన్ని కులాలను తాను దూరం చేసుకోవడం కూడా ఒక కారణం. రెండు వేల తొమ్మిదిలో తేడా కొడుతుందని తెలిసి నీ తండ్రి వైఎస్ ఏం చేశారు? ప్రజారాజ్యం పార్టీ పోటీ చేసేలా రాజకీయ వ్యూహం రచించారు. నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దాదాపు పదహారు పాయింట్ మూడు రెండు శాతం ఓట్లు ఆ పార్టీ సాధించడంతో ప్రభుత్వ వ్యతిరేకత ఓటును చీల్చి కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకురాగలిగారు. కానీ జగన్ నువ్వు చేసిందేమిటి? పవన్ కళ్యాణ్ పదే పదే రెచ్చగొట్టి కూటమికి బీజం పోశారు. ఫలితాన్ని ఇప్పుడు అనుభవించాల్సి వస్తుంది. ఈ ఐదేళ్లు జగన్కు కష్టకాలమే. ఇప్పటికైనా తన తండ్రి వైఎస్ చేసిన రాజకీయాల్లో కొంతైనా అలవర్చుకోగలిగితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లోనైనా విజయం సాధ్యం. అలా కాకుండా నేనింతే అన్నట్లు వ్యవహరిస్తే ఒక్క ఛాన్స్తో రాజకీయ చరిత్ర ముగిసిపోతుంది. తస్మాత్ జాగ్రత్త అని రాజకీయ విశ్లేషకులు సైతం హెచ్చరిస్తున్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.